అందరికీ నమస్కారం. ఉమ్మడి కర్నూలు జిల్లా ఏదైతే ఉందో ఆ పరిధిలోని నియోజకవర్గాల్లో 9 నియోజకవర్గాల్లో ఇప్పుడు ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఇన్ఛార్జీలుగా వాళ్ళకే రాబో ఎన్నికల్లో టికెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్లయితే ఆంధ్రజ్యోతి కథనం ప్రకారం ఉన్నత వర్గాల సమాచారం మేరకు కూడా కనిపిస్తుంది. ఆ లిస్ట్ ఏదో ఒకసారి మనం చూద్దాం. కర్నూలు నుంచి అయితే టీజీ భరత్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే నంద్యాల నుంచి ఎండి ఫారూక్, పాణ్యం నుంచి వచ్చేసి గౌరు చరితారెడ్డి, బనగానపల్లి నుంచి బీసీ జనార్దన్ రెడ్డి, డోన్ నుంచి కోట్ల కుటుంబం, ఆళ్లగడ్డ నుంచి భూమా అఖిలప్రియ, పత్తికొండ నుంచి కేఈ శ్యాంబాబు, ఎమ్మిగనూరు నుంచి బివి జయనాగేశ్వరరెడ్డి, శ్రీశైలం నుంచి బుడ్డా రాజశేఖర్ రెడ్డి అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఇంకా 4 నియోజకవర్గాల్లో ఇంకా చర్చ జరుగుతున్నట్లయితే ఉంది. పొత్తుల మధ్య సయోధ్య కుదిరినట్లు లేదు. ఇంకా 4 నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే ఒకటి నందికొట్కూరు నియోజకవర్గం, అది వచ్చేసి ఎస్సీ కాన్స్టిట్యున్సీ, అక్కడ కూడా పెండింగ్ అయితే పెట్టారు పొత్తుల్లో భాగంగా. ఇంకొక నియోజకవర్గం వచ్చి చూసుకున్నట్లయితే మంత్రాలయం నియోజకవర్గాన్ని కూడా పెండింగ్ లో పట్టినట్లయితే కనిపిస్తుంది. అలాగే ఆలూరు పెండింగ్ లో పెట్టారు. ఇంకొక నియోజకవర్గం కోడుమూరు. ఈ 4 నియోజకవర్గాలను అయితే ఇంకా ప్రకటించినట్లయితే లేదు. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ 9 మంది అభ్యర్థులు అయితే ఖరారైనట్లు తెలుస్తుంది. ఈ 4 నియోజకవర్గాల్లోన జనసేనతో ఉండే పొత్తు కలుపుకొని అక్కడ ఈ సర్వే జరిపి ఎవరు బలాలు బలహీనతలు తెలుసుకొని ఏ అభ్యర్థికైతే ప్రజాబలం ఎక్కువగా ఉందో ఆ అభ్యర్థికైతే కేటాయించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుందని ఉన్నత వర్గాల నుంచి సమాచారం అయితే ఉంది. ఈ 4 నియోజకవర్గాల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఆలూరు నియోజకవర్గం చూసుకున్నట్లయితే కోట్లకి ఇప్పటికే డోన్ అనేది ప్రకటించారు. కాబట్టి కోట్ల ఫ్యామిలీకి అక్కడ రెండో అభ్యర్థికి అవకాశం ఇవ్వడానికైతే వెనకడుగు వేస్తున్నట్లు కనిపిస్తున్నారు. అక్కడ రుద్రగౌడికి అవకాశం ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి ఇవ్వాలని అక్కడ చూస్తున్నారు.
వైసీపీ పార్టీ ఇప్పటికే ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ అయిన కోడుమూరుని అక్కడ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేని ఇన్ఛార్జిగా మారుస్తూ ఆదిమూలపు సతీష్ అయితే ఇన్ఛార్జిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎస్సీ నియోజకవర్గం కాబట్టి ప్రధానంగా ఇక్కడ ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా కొంత బలాలు బలహీనతలు చూసుకొని ఈ నియోజకవర్గంలో అభ్యర్థిని అయితే ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది.
మంత్రాలయం నియోజకవర్గంలో ప్రధానంగా ఇద్దరి పేర్లు అయితే వినిపిస్తున్నాయి. మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాలకుర్తి తిక్కారెడ్డి, అలాగే రాఘవేందర్ రెడ్డి పేరు అయితే వినిపిస్తుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే రీసర్వే నిర్వహించి ఎవరి బలాలు బలహీనతలు ఎలా ఉన్నాయి, ప్రజాబలం ఎవరికి ఉంది, పార్టీలో ఎవరు మెండుగా ఉన్నారు, పార్టీ కార్యక్రమాలకు ఎవరు చురుగ్గా పాల్గొన్నారు, పార్టీని అంటిపెట్టుకుని ఎవరున్నారు, పార్టీ కోసం ముందు నుంచి విధేయులుగా ఎవరున్నారు, ఆ విధంగా అన్ని కోణాల్లో ఆలోచించి ఇక్కడ ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అయితే ప్రకటించే అవకాశం ఉంది. నందికొట్కూరు నియోజకవర్గం చూసుకున్నట్లయితే నందికొట్కూరు కూడా ప్రధానంగా అది ఎస్సీ కాన్స్టిట్యున్సీ. రీసెంట్ గా అయితే అక్కడ ఉన్న ఆర్థర్ ను మారుస్తూ వైసీపీ ఏదైతే గవర్నమెంట్ ఉందో అక్కడ ఇన్ఛార్జ్ ని మార్చింది. దాన్ని తీవ్ర పరిణామాల దృష్ట్యా ముందస్తు జాగ్రత్తలు తీసుకొని కొత్త వ్యక్తులకు ఇచ్చే అవకాశము, అక్కడ ప్రాధాన్యత ఇన్ఛార్జిగా వహిస్తున్న వాళ్ళకి అవకాశం ఇచ్చే అవకాశం అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం కర్నూలు ఏదైతే ఉమ్మడి కర్నూలు జిల్లా ఉందో ఆ జిల్లాకు సంబంధించిన 9 మంది అభ్యర్థులు వీళ్ళని మార్చే అవకాశం లేదు. వీళ్ళే ప్రధానంగా రాబో ఎన్నికల్లో బీఫామ్ తీసుకునే అభ్యర్థులుగా అయితే కనిపిస్తున్నారు. పూర్తిగా సర్వే జరిగిన తర్వాత మిగతా 4 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నావో ఆ నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేసుకొని బలమైన నాయకత్వాన్ని అయితే అక్కడ తీసుకొచ్చి పెట్టే అవకాశాలు అయితే చాలా మెండుగా కనిపిస్తున్నాయి.